Balmoor Venkat diversion politics. Gandhi ఆసుపత్రి ఇష్యూను సైడ్ చేసేందుకు ప్లాన్, నీటు రద్దు చేయాలంటూ రాజ్భవన్ దగ్గర హల్చల్. ఒక పక్క నిరుద్యోగి ర్యాలీతో గాంధీ భవన్ దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటే, మరోపక్క కాంగ్రెస్ విద్యార్థి విభాగం నీట్ పరీక్షకు రద్దును కోరుతూ రాజ్భవన్ దగ్గర హల్చల్ చేసింది. నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని, ఎన్డీఏను రద్దు చేయాలని కోరుతూ విద్యార్థి యువజన ఐక్య కమిటీ ఆధ్వర్యంలో గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు. గవర్నర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంతో ముట్టడికి బయలుదేరిన నేతలు పీపుల్స్ ప్లాజా నుంచి రాజ్భవన్ వరకు రాజ్భవన్ వరకు ర్యాలీ తీశారు. ఐమాక్స్ సర్కిల్ వద్ద ఉన్న ఇందిరాగాంధీ విగ్రహం వద్ద విద్యార్థి నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అందులో అదుపులోకి తీసుకున్న వారిని గోషామహల్ పోలీస్ స్టేషన్ గ్రౌండ్కి తరలించారు. ఇక ఈ రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, ఇతర విద్యార్థి సంఘాల నేతలు పాల్గొన్నారు. అయితే ఇదంతా నిరుద్యోగుల ఇష్యూనే డైవర్ట్ చేయడానికేనంటూ నెట్టింట విమర్శలు వెలువడుతున్నాయి. ఇక నిరుద్యోగ సమస్యలపై చర్చను పక్కుదోవ పట్టించడానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆధ్వర్యంలో ముట్టడికి ప్లాన్ చేశారని పలువురు విమర్శిస్తున్నారు. ఏకంగా ఎమ్మెల్సీ వెంకట్ను పోలీసులు కొట్టారంటూ కాంగ్రెస్ శ్రేణులు ప్రచారం చేయడం విశేషం.